గోదావరి కని ఆజీ ఒకటి కమ్యూనిటీ హాల్లో రామగుండం లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మల్లికార్జున ఆధ్వర్యంలో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్స్ గుండె సంబంధిత డాక్టర్ కిరణ్ సహకారంతో రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేసిన నిర్వాహకులు ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన సింగరేణి జీఎం లలిత్ కుమార్ ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ క్యాసా శ్రీనివాస్ లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మల్లికార్జున్ లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది లయన్స్ క్లబ్ అందిస్తున్న పారిశ్రామిక ప్రాంత ప్రజలు స్థద్వినియోగం చేసుకోవాలని జె లలిత్ కుమార్ అన్నారా అందరికీ నమస్తే ఈరోజు గోదావరి కన్లో కమ్యూనిటీ హాల్లో లయన్స్ క్లబ్ వారి గోదావరి లయన్స్ క్లబ్ రామణం వారి యొక్క ఆధ్వర్యంలో డాక్టర్ కిరణ్ గారు సన్రైజ్ హాస్పిటల్స్ కరీంనగర్ వారి యొక్క సహకారంతో ఉచిత హార్ట్ చెకప్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది దానికి దానికి లయన్స్ క్లబ్ ఆర్గనైజర్స్ని అభినందిస్తున్నాను డాక్టర్ కిరణ్ గారిని మిగిలిన డాక్టర్లు ఎవరైతే పాల్పొంచుకున్నారో వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను దీన్ని ఉపయోగించుకొని ఆరోగ్యకరమైన జీవితం నడపడంలో పేదవారికి ఇది ముఖ్యంగా సహాయపడగలదని ఆశిస్తున్నాను దీన్ని ఉపయోగించుకోవాల్సింది అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో ఉచిత మెగా కార్డియా క్యాంపు డాక్టర్ కిరణ్ గారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది సన్ రైజ్ హాస్పిటల్స్ కరీంనగర్ వారితో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఆర్జీవన్ జనరల్ మేనేజర్ లలిత్ కుమార్ గారికి అదేవిధంగా ఈ మెడికల్ క్యాంప్ కోసం సహకరిస్తున్నటువంటి కిరణ్ గారికి వారి బృందంపు అందరికీ కూడా లైన్స్ లబ్బా రామడం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈ క్యాంప్ను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా ప్రజెంట్ డేస్లో మెయిన్గా ప్రాబ్లం వచ్చేది హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి బికాస్ ఆఫ్ అవర్ హ్యాబిచువల్ థింకింగ్ వచ్చి అంటే హ్యాపర్ లైఫ్ బిజీ లైఫ్ తర్వాత ఇవన్నీ ట్యాబ్ తెలిసిందే ఈ మధ్య ఇవాళ చూస్తే కనుక పొద్దున్న సిక్స్టీ టూ ఇయర్స్ ఉన్న అలాంటి గారు కూడా చనిపోయారు కరెక్ట్ డాక్టర్తో అంటే కంటే చెప్పేది ఏంటంటే అందరూ జాగ్రత్తగా ఇస్తున్నారు మెయిన్గా మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చేది అంటే టెన్షన్స్ ఒబేసిటీ ఇవన్నీటికీ ఇంటి ప్రైమరీ చెకప్ చేసుకుంటుంటే ఎవ్రీ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఎవ్రీ వన్ ఇయర్ హార్ట్ చెకప్ కంప్లీట్ చెకప్ చేయించుకుంటే కనుక లాంగ్ లైఫ్ ఉంటుంది లాంగ్ లైఫ్ అనే కాదు మనకేంటంటే కంఫర్టబుల్ లైఫ్ కావాలి లాంగ్ లైఫ్ వంద సంవత్సరాలు బతకాలని ఎవరు కోరుకోరు కానీ ఉన్నంత మనం మంచిగా అంటే మన యొక్క మన పని మనం చేసుకున్నట్టు ఉండాలనుకుంటే కనుక ట్రిపుల్డ్ కాకుండా ఉండాలనుకుంటే కనుక రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటూ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవడమే ఈరోజు గొప్పతనం మనం ఎంతో కష్టపడి మన అరవై సంవత్సరాల వరకు కూడా మనం ఎంతో కష్టపడుతూనే ఉన్నాం ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డా కానీ దాని యొక్క ఫలితం అనేది అరవై నుంచి డెబ్బై డెబ్బై ఐదు లోపలనే మనకి సార్థకత వస్తారు ఆ టైంలో మనం ట్రిపుల్డ్ అయ్యి హార్ట్ ప్రాబ్లమ్ తోటి ఎక్కువలేక ఏం చేయలేక ఇబ్బంది పెడతారు మన బాధ్యతలు దాదాపు మన బాధ్యతలు అరవై సంవత్సరాల్లో కూడా తీర్చాయి అరవై సంవత్సరాల తర్వాత మనం ట్రిపుల్డ్ అయితే ఇంకోరికి బాధగా ఉంటుంది ఇంకా దయచేసి అందరూ కూడా దీనికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతుంటూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు